ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే మంచు మార్నింగ్. ఇంటి ముందు ప్లేస్ చిన్నది కావడంతో పువ్వుల రథం వేద్దాం అనుకున్నాను, అది ఇలా అయిందనమాట. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే సంక్రాంతి అంటేనే కొత్త బియ్యంతో పొంగలి, ముద్దపప్పు, నెయ్యి, రకరకాల పిండి వంటలు, ఇంటి అలంకారాలు, పూజలు. మా చిన్నప్పుడైతే ఇంటికి తప్పకుండా సున్నం కొట్టించేవాళ్ళు. ఇప్పుడు అలా సున్నాలు పెయింట్లు అయితే లేవు, కానీ ప్రతి సంవత్సరం ఇంట్లో ప్రతి ఒక్క గిన్నె గ్లాస్తో సహా మొత్తం కడిగి ఇల్లు దుమ్ము దులిపి నీట్గా సర్దాల్సిందే అనమాట. సంక్రాంతి నెల పట్టిన దగ్గర నుండి పండగ అయిపోయే వరకు రెస్ట్ అనేది ఉండదు ఫుల్ మంత్. వేకుజామున రోట్లో పిండి దంచే సౌండ్లు పండగ ఫీల్ వస్తుంది అసలు. పల్లెటూరులో వాళ్ళకి తెలుస్తాయి బాగా ఇవన్నీ. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల్లో సంక్రాంతి రోజు మన ఇష్టదైవాలతో పాటు మన పూర్వీకులు కూడా పొంగలు చేసి పూజించే సంప్రదాయం ఉంది మనకు. ఇదేమైనా కొత్త విషయమా అని అనుకోకండి, ఇది తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పాలు పొంగడంలో కూడా సెంటిమెంట్స్ ఉన్నాయి. పాలు మంచిగా పొంగితే మంచిదని, సరిగా పొంగకపోతే ఎవరికైతే మనం పొంగల్ చేస్తున్నామో వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు సరిగా లేవు, మనం ఏదో మిస్టేక్ చేస్తున్నామని సెంటిమెంట్స్ కూడా ఉన్నాయి. పూర్వీకుల కోసం ఒక పొంగలి, మన ఇష్టదైవానికి ఒక పొంగలి. మంచిగా పూజ సామాగ్రి మొత్తం శుభ్రం చేసేసుకొని పొంగల్ చేసి మనం చేయాలనుకున్న నైవేద్యాలు అన్నీ వడపప్పు, పానకం, పొంగలి, పప్పు, పులిహోర మనకి నచ్చినవన్నీ చేసుకొని మంచిగా చేసుకుని పెద్ద పండగ అనమాట ఇది. ఇది మా చిన్న పూజ గది. దేవుని గది చిన్నది కాబట్టి పూర్వీకుల కోసం సపరేట్గా కింద సెట్ చేస్తున్నాను. మా పూర్వీకుల ఫొటోస్ ఏవి నా దగ్గర లేవు కాబట్టి ఒక రాయికి పసుపు కుంకుమలతో అలంకరించి మా పూర్వీకులుగా భావించి అక్కడ పూజ చేశాను అనమాట. పొంగలి, రెండు పొంగలి కుండలు మంచిగా నీట్గా పొంగాయి చూడండి. వావ్! ఈ వీడియో ఏ ఏరియా నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఒక్కో ఏరియాలో ఒక్కొక్క విధంగా ఉంటాయి కదా ఆచారాలు. మా ఆచారాలు అయితే ఇవన్నమాట. గుమ్మ గుమ్మలాడే నేతి జీడిపప్పు. పూజలు వ్రతాలు అంటే కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉండాలన్నమాట. మా వారి పంచకట్టు పూజ కోసం పూజ స్టార్ట్ చేసేసాం. మా ఈ చిన్న పూజ చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న మా చిన్నోడు కొంచెం భక్తి ఎక్కువే, మొక్కేస్తున్నాడు. వీడియో రికార్డ్ అవుతుందని చూసి నవ్వుకుంటున్నాడు. అమ్మవారి పూజ లేదా ఇలా పెద్దలకు చేసేటప్పుడు నిప్పుల్లో ఇలా సాంబ్రాణి పొగ వేస్తాం అన్నమాట.
మా పెద్దోడికైతే కొబ్బరికాయ కొట్టడం బాగా ఇష్టం. అందరం పూజలోనే ఉండడంతో కెమెరా చెక్ చేసుకోవాల్సి వస్తుంది, సరిగా వస్తుందా లేదా అని. కొబ్బరికాయ మంచిగా నీట్గా రౌండ్గా పగిలితే కూడా మంచిది, ఏ లోపం లేదు పూజలో అని అర్థం తెలుసా. మనం కొబ్బరికాయ కొట్టడంలో ఎక్స్పర్ట్, సూపర్గా పగిలుద్ది అనమాట. మన పూర్వీకులు ఎవరెవరికైతే మనం పూజ చేస్తామో వాళ్ళని తలుచుకొని వాళ్ళ కోసం బట్టలు కూడా పెడతాం అన్నమాట పూజలో. ఇంత సింపుల్గా సంక్రాంతి పూజ ఎవరైనా చేస్తారా? నేను చేస్తాను. ఇది అన్నమాట మా చిన్న పూజ గది. మా చిన్నోడు హారతి చేస్తున్నాడు. హారతితో పూజ సమాప్తం అన్నమాట. మరొక్కసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.